కొమ్మాదిలో యువతిపై దాడి. వివరాలు వెల్లడించిన నార్త్ ఏసీపీ సునీల్.
అందరికీ నమస్కారం. విశాఖపట్నం నగర పోలీస్ కమిషనరేట్ పరిధిలో నార్త్ సబ్ డివిజన్లో ఉన్నటువంటి పిఎంపాలెం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఇరవై రెండో తారీఖు నైట్ ఒక ఇన్సిడెంట్ జరిగింది. దీంట్లో బొడ్డు దివ్య అనేటటువంటి పంతొమ్మిది సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక అమ్మాయి ఇక్కడ టీఎఫ్సి బేకరీలో పనిచేస్తూ ఉంది. ఆ బేకరీలో పనిచేస్తున్న అమ్మాయి టాయిలెట్ నిమిస్ టాయిలెట్ కోసం అని చెప్పేసి అదే ఏరియాలో ఉన్నటువంటి పబ్లిక్ టాయిలెట్కి వెళ్ళింది. టాయిలెట్కి వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి అక్కడ తన కాలకృత్యాలు తీర్చుకొని బయటకు వచ్చినప్పుడు అక్కడ ఒక వ్యక్తి ఆ అమ్మాయి మీద వెనక నుంచి వచ్చేసి ఆ అమ్మాయిని ఆ అమ్మాయి దగ్గర ఉన్నటువంటి మొబైల్ ఇమ్మని చెప్పేసి అన్నాడు. ఇవ్వకపోతే ఆ అమ్మాయిని కొట్టాడు. ఆ అమ్మాయిని కొట్టి ఆ అమ్మాయి మీద అటాక్ చేసేసేసి అక్కడ ఆ అమ్మాయి చేతిలోంచి పడిపోయినటువంటి మొబైల్ తీసుకుని వెళ్ళడం జరిగింది. మొబైల్ తీసుకుని వెళ్ళిన తర్వాత తర్వాత మళ్ళీ అమ్మాయి హాస్టల్కి వెళ్ళిపోయింది. హాస్టల్కి వెళ్ళిపోయిన తర్వాత ఆ అమ్మాయి చికిత్స నిమిత్తం కేజీహెచ్కి వెళ్ళడం, తర్వాత మళ్ళీ ఇంకొక హాస్పిటల్కి జాయిన్ చేయడం, ఆ అమ్మాయి అంతా కూడా ఇప్పుడు ఏ ఇబ్బంది లేకుండా ఉంది. తర్వాత విశాఖ నగర పోలీస్ కమిషనరేట్ మన సిపి సార్ యొక్క ఆదేశాల మేరకు, జాయింట్ సిపి సార్ యొక్క సలహాలు, తర్వాత డీసీపీ వన్ మేడం యొక్క సజెషన్స్ మేరకు మేము నార్త్ సబ్ డివిజన్ లిమిట్స్లో ఉన్నటువంటి పోలీసుల ఆధ్వర్యంలో టీంలుగా డివైడ్ చేసేసేసి అక్కడ ఉన్నటువంటి టెక్నికల్ ఎవిడెన్స్, మొబైల్కి సంబంధించినటువంటి టెక్నికల్ ఎవిడెన్స్ అయితేనేమి, తర్వాత లోకల్లో ఉన్నటువంటి సీసీ కెమెరా ఫుటేజెస్ మొత్తం అన్నీ కూడా బేస్ చేసుకొని ఆ టెక్నికల్ ఎవిడెన్సెస్ మొత్తం కూడా గ్యాదర్ చేసేసి టెక్నికల్ ఎవిడెన్స్ని గ్యా ఎనాలిసిస్ చేసినప్పుడు ఆ అమ్మాయి మొబైల్ మనకి ఆ అమ్మాయి మొబైల్ కోసం సెర్చ్ చేసినప్పుడు ఆ అమ్మాయి మొబైల్ అనేది మనకి ఒక వ్యక్తి దగ్గర దొరికింది. అతను సత్యబాబు అనేటటువంటి ఒక వ్యక్తి దగ్గర దొరకడం జరిగింది. ఆ అతన్ని మొత్తం కూడా తరోగా మనం ఎంక్వైరీ చేసి చేసినప్పుడు అతను చెప్పాడు, సార్ ఇక్కడ వైట్ స్కూటీ మీద వెళ్తున్నటువంటి ఇద్దరి దగ్గర నుంచి ఆ మొబైల్ ఇక్కడ జిమ్ ఎదురుగా పడేసి ఉన్నారు. పడేసినటువంటి మొబైల్ వాళ్ళు పడేస్తున్న నేను చూశాను, దాని తర్వాత నేను వెళ్ళి ఆ మొబైల్ తీసుకున్నాను సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ వైట్ స్కూటీకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నిటి కోసం జిమ్ దగ్గర ఉన్నటువంటి సీసీ కెమెరా ఫుటేజెస్ కావచ్చు, మొత్తం అన్ని టెక్నికల్ ఎవిడెన్స్ మొత్తం కూడా గ్యాదర్ చేశాము. తర్వాత ఆ వైట్ స్కూటీలో వెనకున్న వ్యక్తిని నేను గుర్తుపట్టగలనని చెప్పి చెప్పినప్పుడు అతను గుర్తుపట్టిన దాని ఆధారంగా అతను అప్పన్న అని చెప్పేసి ఒక పర్సన్, అతన్ని మనం పట్టుకొని అతన్ని ఎంక్వైరీ చేసినప్పుడు అతని యొక్క ఫ్రెండ్ చెవేటి సురేష్, ఎవరైతే చెవేటి సురేష్ సార్ ఆ మొబైల్ ఫోను పడేసిన చెవేటి సురేష్ ఆ మొబైల్ ఫోన్ అమ్ముదామని ట్రై చేసాం. ఆ తర్వాత ఆ మొబైల్ ఫోన్ తాకట్టు పెడదామని ట్రై చేసాం, కానీ వాళ్ళు తీసుకోలేదు. దానికి సంబంధించి వాళ్ళ బ్రదర్ వాళ్ళు మిగతా వాళ్ళందరూ కూడా ఫోన్లు చేసి చెప్పడం జరిగిందని చెప్పేసి చెప్పాడనమాట. చెప్తే వాళ్ళ బ్రదర్ ఫోన్ చేసినప్పుడు మా పోలీస్ ఆఫీసర్లు కూడా పక్కన ఉన్నారని గ్రహించిన అతను ఆ సెల్ ఫోన్ని అక్కడే పడేయడం, ఆ పడేసిన సెల్ ఫోన్ని సత్యబాబు తీసుకోవడం, సత్యబాబు దగ్గర నుంచి మనం రిసీవ్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మొత్తం అంతా కూడా ఎవిడెన్స్ మొత్తాన్ని కూడా ఇంటర్లింక్ చేయడం జరిగింది. దాని తర్వాత ఆ టవర్ డంప్ ఎనాలిసిస్ కూడా తీయడం జరిగింది. టవర్ డంప్ ఎనాలిసిస్ ప్రకారం కూడా ఆఫెన్స్ జరిగిన ప్లేస్ ప్లస్ అక్కడ మొబైల్ పడిపోయిన ప్లేసుల్లోనూ ఈ చెవేటి సురేష్ వాళ్ళ అతను వాడినటువంటి మొబైల్ నెంబరు మనకి రావడం జరిగింది. దాని ప్రకారం మొత్తం అంతా కూడా మనం వాళ్ళ ఫ్రెండ్ని కూడా, అప్పన్న ఎవరైతే వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడో ఫ్రెండ్ని కూడా చేసినప్పుడు ఆ ఫ్రెండ్కి కూడా ఈ చెవేటి సురేష్ రాత్రి బాక్సింగ్ చేశానని చెప్పడం, తర్వాత ఇట్లా నాకు మొబైల్ ఫోన్ నేను తీసుకొచ్చానని చెప్పడం, ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. అన్నింటిలోనూ మనం టెక్నికల్గాను హ్యూమన్ ఎవిడెన్స్ పరంగాను మొత్తం రెండు రకాలుగాను ఎవిడెన్స్ మొత్తం కూడా గ్యాదర్ చేసుకొని ఈరోజు మనం చెవేటి సురేష్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి అతన్ని ఈరోజు రిమాండ్కి పెట్టడం కూడా జరుగుతుంది.
గతంలో ఏమైనా క్రిమినల్ కేసు?
గతంలో కూడా అతని మీద కేసులు ఉన్నాయండి. అతను P M Palem police station crime police station లిమిట్స్లో అతను సస్పెక్ట్ షీట్ హోల్డర్ కూడా.
సార్, ఆ కుర్రోడితో పాటు ఇంకా గ్యాంగ్ అయినా ఉందంటారా?
ఈ ఈ
లేదు లేదు, ఒక్కరే. ఆ అమ్మాయి ఒక్కటి మాత్రం ఖచ్చితంగా చెప్పింది. ఎంతమంది కొట్టారు నాన్న అంటే ఒక్కళ్ళే కొట్టారు సార్.
ఇలాంటి బ్యాచ్లు ఇంకా ఉన్నారంటారా? ఈ బ్యాచ్ అలా ఆ టైప్ బ్యాచ్లు ఇంకా ఉన్నారంటారా?
ఇంకా మన ఏరియాలో లే లేవని అనుకుంటున్నాం. బట్ కొంతమంది అల్లరి చిల్లరగా తిరిగేటటువంటి గ్యాంగుల మీద కూడా నైట్ మన ఏపీఎస్పీ వాళ్ళని కూడా మనకి సిపి సార్ ఇవ్వడం జరిగింది. ప్రతిరోజు ఏడు ఏడు గ్రూపుల్ని మనం తిప్పుతున్నాం.
అంటే ఒక ఫోన్ కోసం అమ్మాయిని అంత టార్చర్ పెట్టారంటే ఇంకా అలాంటి బ్యాచ్లు
అంటే మేబీ డ్రంక్ అండ్ స్టేట్లో ఉన్నాడు వాడు.
కేసులో ఎటువంటి ట్విస్ట్ లేదండి కేసులో
ఫోన్ తప్ప వేరే విషయం.
ట్విస్ట్ ఏం లేదు.
ఏమీ లేదా?
అంటే మనకి మనకేంటంటే అస్సలు లేదు, ఎవ్వరు ప్రెజర్ లేదు,
అంటే గవర్నమెంట్ ప్రెజర్ ఏముందా ఈ కేసులో? అంటే బయట సమాచారం ఏంటంటే అమ్మాయి మీద అత్యాచారం ప్రయత్నం చేశారు,
లేదు లేదు.
దానివల్ల అమ్మాయి బలవంతంగా అమ్మాయి ఒప్పుకోకపోవడంతో కొట్టడంతో అమ్మాయి మధ్యలో కొద్ది వామిటింగ్ జరగడంతో అప్పటికప్పుడు అడ్మిట్ అవ్వడం, దాంతో పోలీస్ అంతా కూడా
ఆ అమ్మాయి ఖచ్చితంగా చెప్పాను. నేను అడిగాను, నేనే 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 డైరెక్ట్గా అడిగాను, నాన్న ఏదన్నా జరిగిందా అంటే లేదు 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 లేదు. అది ఉంటే అసలు ఆ యాంగిల్లోనే తీసుకెళ్తాం కదా దాన్ని హండ్రెడ్ పర్సెంట్.
సార్ అది లేనే గోప్యంగా దేనికి సార్ ఉంచారు?
గోప్యంగా ఏముంచలేదే.
అదే ఇన్సిడెంట్ జరిగిన రోజు సదరు ఎవరైతే అధికారులు
ఇప్పుడు ఈ ముద్దాయి ఈ ముద్దాయి ఉన్నాడు కదా ఏసీపీ గారు,
ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగిన రోజు అంటే ఏమి డీటెయిల్స్ తెలియకుండా మీకు ఏం చెప్పాలి? ఇప్పుడు ఈరోజు మీకు చెప్పడానికి మా దగ్గర ఇంత మెటీరియల్ ఉంది.
సో ఏసీపీ గారు ఓకే కానీ ఇప్పుడు
ఇన్సిడెంట్ జరిగిన రోజు ఫస్ట్ ఇన్సిడెంట్ జరుగుద్ది. ఆ ఇన్సిడెంట్ జరిగిన రోజు మా టెన్షన్ ఏంటి, ఎవరు ఎవరు చేశారు, అసలు ఆ అమ్మాయిని ముందుగా ట్రీట్మెంట్ చేయించుకోవాలి, ఎవరు చేశారు, వాడిని పట్టుకోవాలి, దానికి టీమ్స్ ఫామ్ చేసుకోవాలి. ఫామ్స్ చేసుకుంటే ప్రతి ఎవరు ఎవరి పనిలో వాళ్ళు ఉంటారు.
సార్, బ్యాక్ బేకరీలో వాష్రూమ్ ఏసీపీ గారు
ఇప్పుడు గోప్యత అనేది ఏమి ఉండదు. గోప్యత ఇదేమన్నా ఇంట్లో మ్యాటర్ కాదు కదన్నా,
అంటే కనీసం ఎవరు ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు సార్.
ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉంటారు అంతే.
బేకరీలో వాష్రూమ్ ఉంది, కానీ అంత దూరం ఎందుకు వెళ్ళారు?
అంటే మేబీ ఇప్పుడు బేకరీలో ఒక పది మంది పనిచేస్తున్నారు అనుకోండి, బేకరీ ఓనర్స్ వీళ్ళు ఏం చేస్తారంటే అందరిని ఎలవ్ చేయరు. అక్కడ పబ్లిక్ టాయిలెట్ ఇంకొకటి పక్కన ఒకటి ఉంది వెంటనే.
అంటే అమ్మాయి బయటికి వెళ్ళినప్పుడు ఫోన్ మాట్లాడుతూ వెళ్ళింది అంటున్నారు సార్. ఆ ఫోన్ కాల్ ఎవరిది, ఎవరిని ట్రేస్ అయ్యింది?
ఫోన్ మాట్లాడుతూ అంటే బయటికి వెళ్ళడానికి ముందు ఫోన్ చేసింది. ఫోన్ చేసింది సంతోష్ అని వాళ్ళ ఫ్రెండ్ అట, ఆ అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేసింది.
దానికి దీనికి ఏం సంబంధం లేదు.
సంబంధం లేదు. వాడిని కూడా పట్టుకున్నాం, వాడిని కూడా పట్టుకుని ఫస్ట్ పట్టుకుందే వాడిని పట్టుకుని మొత్తం అంతా కూడా ఎంక్వైరీ చేసి.
సార్, ఇప్పుడు వ్యక్తి అన్నది మెంటలీ డిజార్డర్ అని చెప్పి మీరు చెప్పారు, దీంట్లో సెక్షన్స్ యాడ్ చేశారు, ఎంతవరకు శిక్ష పడుతుంది అని చెప్పారు?
ఎవరు
అంటే ఆల్రెడీ ఆల్కహాల్ తీసుకుని మెంటల్ హాస్పిటల్ జాయిన్ చేశారని చెప్పారు.
వాళ్ళు వాళ్ళు అది పర్సనల్గా అంటే మనం జాయిన్ చేయలే, మెంటల్ ఉందని కాదు, అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే, వాళ్ళ వాళ్ళ ఆవిడ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్,
మనం మనం జాయిన్ చేయలేదండి. వాడు మెంటల్ ఉందని వాడు జాయిన్ అయ్యాడు.
అంటే మీరు ఇప్పుడు సెక్షన్స్
చెప్పేది నన్న ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ గ్రాడ్యుయేట్ అయితే వాడు కొంచెం ఎక్కువ తాగుతున్నాడని చెప్పేసి అక్కడ డీ అడిక్షన్ దానికి తీసుకెళ్ళారు అంతే.
మేము మేము అంటుంది అర్థం కదా, రేపు ఉదయం తప్పించుకోవడానికి అది అవకాశం ఉండొచ్చు కదా అంటున్నాను.
లేదు అంటే అది సైక్రియాటిక్ ప్రాబ్లం అయితే మీరు అన్నట్టు ఉంటుంది, అది సైక్రియాటిక్ ప్రాబ్లం కాదు, డీ అడిక్షన్ అది అంతే.
అక్కడ కేస్ షీట్ ఉంటుంది కదండి
వాళ్ళ కేస్ షీట్ అంతా ఉంటుంది.
మెంటల్ హాస్పిటల్ అని రాశారు.
మెంటల్ హాస్పిటల్లో.
హాస్పిటల్లో చాలా సెక్షన్స్ ఉంటాయి కదన్నా. ఒకటి cell phone morning
సెల్ ఫోన్ ఎప్పుడు అమ్మడానికి ట్రై చేశారు? Next day morning, twenty third morning.
morning అమ్మడానికి ట్రై చేస్తే వాళ్ళు తీసుకోలేదు. తర్వాత తాకట్టు పెడదాం ట్రై చేశారు, లాక్ ఓపెన్ అవ్వలేదు.
సార్, వీటన్నిటికీ మెయిన్ బేస్ ఏదంటే బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించడం కూడా ఒక రీజన్ అవుతుంది కదా సార్. దీన్ని అరికట్టడానికి ఎటువంటి చర్యలు?
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు బహిరంగ ప్రదేశాల్లో మద్యం తాగుతున్నారనే దాని మీద అరికట్టడం కోసం సిపి సార్ మోస్ట్ ప్రయారిటీగా తీసుకున్నారు. దాన్ని ప్రయారిటీగా తీసుకుని మన మన పిఎం పాలెం పోలీస్ స్టేషన్కి, తర్వాత గాజువాక పోలీస్ స్టేషన్కి, వీటికి అంటే ఆరిలో పోలీస్ స్టేషన్కి ప్రత్యేకంగా కొన్ని టీమ్స్ ఇచ్చారు సార్.
టూ డేస్ అయినా స్టార్ట్ అయింది.
రెండు రెండు మొబైల్స్ అంటే రెండు కార్లు, తర్వాత ఏడు బైకులు ఇదే పని మీద తిరుగుతున్నాయి.
Okay sir. Okay sir.
మీరు మీకు డేటా ఇస్తాం వీకెండ్లో. డేటా ఇచ్చినప్పుడు రీసెంట్గా అంటే ఇంతకు ముందు పెట్టేటటువంటి వాటికి ఇప్పుడు తిరిగే వాటికి నెంబరు చాలా పెరుగుతుంది. మేము కూడా చాలా అందరం కూడా తిరుగుతున్నాం, గట్టిగా తిరుగుతున్నాం.
ఈ అమ్మాయి కేసులో అటెంప్ట్ ఎందుకు సార్ యాడ్ చేయలేదు? అటెంప్ట్ రేప్ కింద కూడా.
అమ్మాయిని హండ్రెడ్ పర్సెంట్ అడిగాం, ఎక్కడా కూడా అమ్మాయి అసలు
మరి అమ్మాయికి కింద లోవర్ కానీ మీరు కలెక్ట్ చేశారు కదా ఎవిడెన్స్ కింద, ఎలా కలెక్ట్ చేశారు? ఎలా అమ్మాయికి తీసుకుందా?
లేదు. అమ్మాయి వాష్రూమ్కి వెళ్ళింది కదా.